మనందరికీ తెలుసు కదా, రీసెంట్గా తిరుమల తిరుపతి లడ్డు మీద చెలరేగిన వివాదం. ఆ వివాదం ఎలా మొదలైందో మనందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు గారు చేసిన ఆరోపణలు ఏంటి అంటే, నెయ్యిలో ఎనిమల్ ఫ్యాట్ కలిసింది, దీనివల్లే లడ్డు అపవిత్రమైంది, గతంలో వైసీపీ ప్రభుత్వం చేయరాని పాపాలు చేసింది అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు కొన్ని ఆరోపణలు చేశారు. కాబట్టి ఈ ఆరోపణలన్నీ తప్పు అని చెప్పేసి భూమన కరుణాకర్ రెడ్డి గారు తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రమాణం చేసినారు. ముందు ఆ వీడియో చూడండి.
దేవదేవా, నీ అన్న ప్రసాదాలలో అత్యంత పవిత్రమైనటువంటి లడ్డూలో కళంకితమైనదని కలుషిత రాజకీయ మనస్కులు అత్యంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు.
నువ్వు ఫోన్ తీనా, లైవ్ ఉందినా, నువ్వు పెట్టుకోవాలంటే మేము పెట్టుకోవాల్సిన పని లేదా?
నేను గాని తప్పు చేసి ఉంటే నేను తప్పు చేసి ఉంటే నేను నా కుటుంబము సర్వనాశనమైపోవాలని నేటిలో నేను ఏ రకమైనటువంటి తప్పు రాజకీయ మాటల్లో మాట్లాడను.
తీనాను ఉన్నాను. ఏ ముందుకు పోరా రే.
నేను ఏ పరీక్షకైనా సిద్ధం. ఒక్క తప్పు చేసి ఉంటే నేటిలో నేను కలంకితమైనటువంటి పదార్థాలు కలిపి ఉంటే మా హయాంలో ఏ శిక్షకైనా సిద్ధం, ఏ శిక్షకైనా సిద్ధం.
వీడియో చూశారు కదా, ఆయన ప్రమాణం చేస్తున్న సందర్భంలో పోలీసులు ఆయన లాక్కెళ్లారు. ఈ సందర్భంగా ఆయన ప్రమాణం చేస్తూ, నిజంగా నేను తప్పు చేస్తుంటే నేను నా కుటుంబం సర్వనాశనం అయిపోతాము, ఇలాగే ప్రమాణం చేసే దమ్ము ధైర్యం చంద్రబాబు నాయుడుకి ఉందా, అలాగే లోకేష్కి ఉందా అని చేసి సవాల్ చేశారు. తిరుమల లడ్డూలో ఎలాంటి అపవిత్రం జరగలేదు, చంద్రబాబు నాయుడు గారు తన రాజకీయం కోసం తిరుమల లడ్డూను కూడా రాజకీయం కోసం వాడుతున్నాడు అని వాడుతున్నారు అని చెప్పేసి భూమన కరుణాకర్ రెడ్డి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆయన అఖండ జ్యోతి వెలిగించి మరీ ప్రమాణం చేయడం జరిగింది. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి.